Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో పండగ స్పెషల్ రెసిపీ చూద్దామండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు బియ్యం పిండి, అలాగే ఒక అరకప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి, సూజీ అనగాని అంటారు కదా. అలాగే పావు టీ స్పూన్ ఉప్పు, ఒక అర టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుందాము చక్కగా. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి బౌల్ని. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్లోకి రెండున్నర కప్పు తురుముకున్న బెల్లం వేసుకుంటున్నానండి. ఇక్కడ మనం తీసుకున్న మెజర్మెంట్కి ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. సో అలాగే ఒక రెండున్నర కప్పు దాకా నీళ్లు వేసుకుంటున్నాను. ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ సమా సమానంగా తీసుకోవాలండి. ఒకవేళ తీపి తక్కువ తినే వాళ్ళైతే బెల్లం క్వాంటిటీ తగ్గించుకోవచ్చండి, కానీ నీళ్లు మాత్రం రెండున్నర కప్పే పోసుకోవాలన్నమాట, మనం తీసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్కి సరిపడా. సో ఇలా కలుపుకోవాలన్నమాట బెల్లం అంతా కరిగేదాకా. సో ఇలా కరిగిన తర్వాత వడగట్టుకుందామండి, నలకలు అందుకు ఉంటాయి కదా. సో ఇలా వడగట్టుకొని తీసుకుందాము. సో చూస్తున్నారు కదా, నేను వడగట్టుకున్నానండి. వడగట్టుకొని మళ్ళీ ప్యాన్లోకి తీసుకుంటున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పిండి, సో అది తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కసారి వేసుకుంటే మనకి ఉండలు కడుతుందనమాట. సో ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మనకు అడుగంటుతుందనమాట, మాడు వాసన వస్తుంది. సో అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ ప్రాసెస్ చేసుకుంటే మనకు చక్కగా వస్తుందన్నమాట, ప్యాన్కి అంటుకోకుండా. సో ఇలా మొత్తం కొంచెం కొంచెంగా వేసుకుంటూ లాస్ట్లో మిగతాదంతా ఒకసారి వేసుకోవచ్చు అనమాట కొంచెం ఉన్నప్పుడు. సో ఇలా వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇలా పిండి అంతా ఒకసారి వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకా రెండు నిమిషాల పాటు వదలకుండా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగంటే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో పక్కకు పోకుండా అక్కడే ఉండి అలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి అయినా లేదా నూనె అయినా వేయచ్చు అనమాట, నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. ఇలా నెయ్యి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఈ వీడియోలో చూస్తున్నారా, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. సో ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దింపుకుందాము. దింపుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు వెయిట్ చేద్దామండి. తర్వాత చేతికి నూనె పూసుకొని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం అప్పాలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని కడాయిలోకి నూనె వేసుకుందామండి. ఇక్కడ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం నూనెను వేడి చేసుకోవాలన్నమాట. సో ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం పిండి వేస్తే దాని అంతటా అది పైకి రావాలండి. సో అంత వేడైతే సరిపోతుంది. ఇప్పుడు అప్పాలు వేసుకుందామండి. అప్పాలు ఒత్తుకునేటప్పుడు పాల ప్యాకెట్ కానీ లేదా బటర్ పేపర్ కానీ యూజ్ చేసి వేసుకుంటే చక్కగా వస్తాయండి. సో ఇలా ఒకటి పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలన్నమాట. ఎమ్మటెమ్మట వేసుకుంటే అది అతుక్కునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ చూస్తారా, నేను నాలుగు వేసుకున్నానండి. మనం వాడే బాణలిని బట్టి మనం వేసుకోవాలన్నమాట అప్పాలు, మరి ఎక్కువగా వేసుకోకూడదు. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చింది చూసారా, ఈ మాత్రం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ అప్పాలని ఇంకొక గరిటె సహాయంతో ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది కొంచెం డ్రైన్ అవుట్ అవుతుందండి.
సో ఇలా అనమాట. ఇలా అన్నీ ఒత్తుకొని తీసుకుంటే మన అప్పాలు రెడీ అనమాట. మరి ఎంత సింపులో కదా. మీరు ఈ పండగకి ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో నేను చేసింది రవ్వ అప్పాలండి. ట్రెడిషనల్గా అయితే ఒట్టి బియ్యం పిండి బెల్లంతో చేసుకుంటారు. అంటే బియ్యం పిండి బెల్లం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుందండి. మరి ఎంతో ఈజీ కదా. మరి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్కి కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. Thanks for watching.